పెట్టుబడులే లక్ష్యంగా సింగపూర్లో పర్యటిస్తున్న CM Revanth Reddy and team రెండో రోజు పలు కంపెనీల ప్రతినిధులతో కీలక చర్చలు జరిపింది. రాష్ట్రంలో సెమీ కండక్టర్ రంగంలో పెట్టుబడులను ఆకర్షించే అంశంలో ముందడుగు వేసింది.
పెట్టుబడుల కోసం సింగపూర్లో పర్యటిస్తున్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బృందం రెండో రోజు కూడా బిజీ బిజీగా గడిపారు. సింగపూర్ పర్యావరణ వాణిజ్య ఇన్ఛార్జి మంత్రి గ్రేస్ ఫూ హెయిన్తో సీఎం రేవంత్ టీం సమావేశమైంది. ఇరుపక్షాల మధ్య పలు రంగాల్లో భాగస్వామ్యం కోసం చర్చలు జరిగాయి. పట్టణ ప్రణాళిక, మౌలిక సదుపాయాలు, నీటి నిర్వహణ, నైపుణ్యాల అభివృద్ధి, క్రీడలు, సెమీ కండక్టర్ల తయారీ, పర్యావరణం, సాంకేతిక రంగాల్లో తెలంగాణలో ఉన్న పెట్టుబడి అవకాశాలను సీఎం రేవంత్, మంత్రి శ్రీధర్ బాబు వివరించారు. తెలంగాణ అభివృద్ధి లక్ష్యాలను విజయవంతం చేయడంలో రాష్ట్రంలో భాగస్వామ్యం కావడానికి సింగపూర్ మంత్రి గ్రేస్ ఫూ హెయిన్ సానుకూలంగా స్పందించారు. Net zero future city, Musi river పునరుజ్జీవన ప్రాజెక్ట్, నీటి నిర్వహణ తెలంగాణ ప్రణాళికలపై కలిసి పనిచేయడానికి సింగపూర్ మంత్రి ఆసక్తి చూపారు. ఇక సింగపూర్ సెమీ కండక్టర్ ఇండస్ట్రీ అసోసియేషన్తో తెలంగాణ IT మంత్రి శ్రీధర్ బాబు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న ఏఎస్ఐఏ చైర్మన్ బ్రియాన్ టాన్ సహా పలువురు ప్రతినిధులతో రాష్ట్రంలో పెట్టుబడి అవకాశాలపై చర్చించారు. తెలంగాణలో సెమీ కండక్టర్ పరిశ్రమ ఏర్పాటుకు అనుకూలమైన పరిస్థితులను మంత్రి శ్రీధర్బాబు వారికి వివరించారు. రాష్ట్రంలో ఉన్న పారిశ్రామిక వాతావరణం, ప్రపంచ పెట్టుబడిదారులకు ప్రభుత్వం అందించే ప్రోత్సాహకాలను మంత్రి తెలియజేశారు. సెమీ కండక్టర్ పరిశ్రమను రాష్ట్రానికి తీసుకురావడానికి తెలంగాణ ప్రభుత్వం చేస్తోన్న ఈ ప్రయత్నాలు భవిష్యత్తులో మరిన్ని పెట్టుబడులను ఆకర్షించేందుకు సహకరిస్తాయని మంత్రి శ్రీధర్బాబు అభిప్రాయపడ్డారు. హైదరాబాద్ను గ్లోబల్ ఇన్నోవేషన్ హబ్గా మార్చడంలో సింగపూర్ భాగస్వామ్యం కీలక పాత్ర పోషిస్తుందని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా సెమీ కండక్టర్ పరిశ్రమ వేగంగా విస్తరిస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రం కీలకమైన కేంద్రంగా నిలుస్తుందని మంత్రి శ్రీధర్బాబు తెలిపారు. తెలంగాణ ప్రభుత్వ ఆహ్వానానికి ఏఎస్ఐఏ ప్రతినిధులు సానుకూలంగా స్పందించడంతో పాటు సెమీ కండక్టర్ల పరిశ్రమల పెట్టుబడులకు ఆసక్తి కనబరిచారు. ఈ ఏడాది చివర్లో తమ ప్రతినిధుల బృందం హైదరాబాద్ను సందర్శించి పరిశీలన జరుపుతుందని ఏఎస్ఐఏ వెల్లడించింది.